ఏదైనా సాధించాడని మన జిమ్ సెంటరు
హాజీ.
పెట్టినాడు. అతనికి మనము ఎలా దీని మీద అవధానం ఉందో తెలుసుకుందాం ఈరోజు. ఏం పేరండి మీ పేరు?
నా పేరు హాజీ సార్.
అజయ్.
అవును.
ఎందుకంటే దీనిలో మీరు ఇంత ఇంట్రెస్ట్గా చూపెట్టారు జిమ్?
నాకు చిన్నప్పటి నుంచి బాడీ బిల్డింగ్ అంటే చాలా ఇష్టం నాకు. అందులో న్యాచురల్ బాడీ బిల్డింగ్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు జనరేషన్లో చాలా steroids, ninety percent body building steroids మీదే నడుస్తుంది. కానీ న్యాచురల్ బాడీ బిల్డింగ్ నా గోల్ అనమాట. న్యాచురల్ బాడీ బిల్డింగ్లో నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్ వెళ్ళాలనేది నా కోరిక. అందుకోసం చిన్నప్పటి నుంచి కోరిక ఉన్నది. లైఫ్లో చాలా కష్టాలు వచ్చినా కూడా నేను దానిని అధిగమించి ఏదో హార్డ్ వర్క్ చేసి ఇంతవరకు వచ్చాను. న్యాచురల్
మీరు ఎన్నో గోల్డ్ మెడల్ తీసుకున్నారని తెలిసింది.
అవును సార్, నేను న్యాచురల్ బాడీ బిల్డింగ్లో నేషనల్ వైడ్ ఇండియా లెవెల్లో సెకండ్ ప్లేస్ వచ్చిందనమాట. బెంగళూరులో జరిగిన లాస్ట్ రెండు వేల ఇరవై రెండులో బెంగళూరులో జరిగిందనమాట Mister India competition.
G.
I C N I compete natural అనే ఆర్గనైజేషన్ కింద నంద్యాల నుంచి వెళ్ళాను. వెళ్ళి సెకండ్ మెడల్, సిల్వర్ మెడల్ తీసుకొచ్చాను అనమాట నేను. అవును, నంద్యాలకి.
నంద్యాలకి.
అవును
మీ నెగిటివ్ ఎక్కడండి? నంద్యాలనా?
అవును, ఇక్కడే జూలేపల్లి మాది, నంద్యాలలోనే ఉన్నాం అనమాట.
జూలపల్లి విలేజెస్ నుంచి వచ్చారు. మీ నాన్న ఏం జాబ్ చేస్తారు?
విలేజెస్ నుంచి వచ్చాను. మా నాన్న ఫార్మర్.
ఫార్మరు.
అవును.
మీ నాన్న కూడా దీనికి ఏమన్నా?
అంటే అభ్యంతరం చెప్పారు ఇంతకుముందు, అంటే వాళ్ళకు తెలియదు కాబట్టి. తర్వాత నేను నా ఎదుగుదల కొంచెం చూసి ఒంటరిగా కష్టపడి నేను ఇంత దూరం వచ్చా కాబట్టి వాళ్ళు కూడా సపోర్ట్ చేశారనమాట. అరే ఏదో టాలెంట్ ఉంది వీడి దగ్గర అని వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. వాళ్ళ సపోర్ట్తో నేను జిమ్ కూడా పెట్టాను అనమాట. చిన్న జిమ్ రన్ చేస్తున్నాను. దాంతోపాటు ఇక కాంపిటీషన్కి వెళ్తుంటాను నేను. నేషనల్ వైడ్ వెళ్ళాను, ఇంటర్నేషనల్ వైడ్ కూడా రావాలని కోరిక అనమాట.
ఎక్కడెక్కడ చేసినారని కాంపిటీషన్ మీరు?
బెంగళూరులో జరిగింది నేషనల్ వైడ్, ఇంకా నెక్స్ట్ ఇంటర్నేషనల్ వెళ్ళాలనేది కోరిక.
గోళీగా.
అవును.
ఓకే. మీ మీ పట్టుదల, ఈయన పట్టుదల, ఈయనకి ఒక ఒక విలేజెస్ నుంచి వచ్చినాడంటే చాలా మనం చాలా సంతోషించే విషయము.
మీరు ఏం చదివినారండి?
నేను డిప్లొమా ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేశాను సార్, కర్నూలులో, తాండ్రపాడు.
కర్నూలులో.
అవును
సరే, ఇప్పుడు మీరే కోచ్ ఇస్తున్నారా ఇక్కడ?
అవును సార్, నేనే సర్టిఫైడ్ ట్రైనర్ అనమాట నేను.
ట్రైనర్ ఇచ్చారు.
అవును, సర్టిఫైడ్, నేను certified nutritionist and fitness trainer. నేను ఇక్కడే ట్రైనింగ్ ఇస్తుంటాను నేనే ఓన్గా.
అవునులేండి.
అవును,
అదే మీరు కష్టపడి మీరు తెచ్చినారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు వచ్చే జనరేషన్కి మంచిగా మీరు చేయాలని మీరు ఉద్దేశంతో ఫిట్నెస్ గురించి
మంచిగా. అవును, ఫిట్నెస్ గురించి నేను సర్టిఫైడ్ కోర్స్ కోర్స్ చేసి పిల్లలకి మంచి న్యూట్రిషన్ కోర్స్ ఇవ్వాలని, వాళ్ళకు నాలెడ్జ్ ఇవ్వాలని. అది కాక ఒక చిన్న సందేశము, న్యాచురల్ బాడీ బిల్డింగ్ మీద చాలామందికి అవగాహన లేదు. అందరూ స్టెరాయిడ్స్ మీద మొగ్గు చూపుతున్నారు యూత్, ఇప్పుడు వచ్చే జనరేషన్. అది కూడా నేను వాళ్ళకు న్యాచురల్గానే వాళ్ళకు బాడీ బిల్డింగ్ ఎట్లా చేయాలా, నాలెడ్జ్ ఏంది, డైట్ ఏంది, వర్కౌట్ ఏంది, మంచిగా నేను ట్రైనింగ్ ఇస్తుంటాను అనమాట వాళ్ళకి.
ట్రైనింగ్ ఇస్తున్నారు.
అవును,
న్యాచురల్ వలన మీకు స్టెరాయిడ్స్ వలన డిఫరెంట్ ఏమండి?
అంటే న్యాచురల్ బాడీ బిల్డింగ్ అంటే స్టెరాయిడ్స్ ఇప్పుడు నైంటీ పర్సెంట్ స్టెరాయిడ్సే నడుస్తుంది బయట. అదేమంటే వాళ్ళు స్టెరాయిడ్స్, డ్రగ్స్, ఇంజెక్షన్స్ దాని ద్వారా వాళ్ళు బాడీ బిల్డ్ చేసుకుంటారు అనమాట. న్యాచురల్ బాడీ బిల్డింగ్ అంటే మంచి డైట్ తీసుకుంటారు, వర్కౌట్, మంచి స్లీపు ప్లస్ న్యూట్రిషన్ అంటే ప్రోటీన్ ఇవి వాడుతుంటారు అనమాట. అంతవరకు న్యాచురల్ ఓకే. ఎక్స్ట్రా వాళ్ళు natural steroids body builders extra steroids తీసుకుంటారు అనమాట, ఇంజెక్ట్ చేసుకుంటారు వాళ్ళు బయట నుంచి.
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది దాన్ని ఇంజెక్షన్ చేసుకుని.
సైడ్ ఎఫెక్ట్స్ నైంటీ పర్సెంట్ హండ్రెడ్కు two hundred percent side effects వస్తాయి స్టెరాయిడ్ తీసుకుంటే.
రైట్
అయినా వాళ్ళు ప్యాషన్, అదొక పిచ్చి వల్ల వాళ్ళు అట్లా తొందరగా బాడీ బిల్డ్ చేసుకోవాలి, బాడీ తొందరగా రావాలనే ఉద్దేశంతో వాళ్ళు అట్లా చేసుకుంటారు.
రైట్.
న్యాచురల్ బాడీ బిల్డింగ్ కూడా సాధ్యమే, చేయొచ్చు, బాడీ బిల్డింగ్ చేయొచ్చు, కానీ దానికి టైం పడుతుంది అనమాట. ఇప్పుడు న్యాచురల్ బాడీ బిల్డింగ్ మనకు వన్ ఇయర్ టూ ఇయర్స్ పడితే స్టెరాయిడ్లో ఒక టూ త్రీ మంత్స్లో ఫైవ్ మంత్స్లో పెంచొచ్చు అనమాట.
చూపెడతాడు, కండలు చూపెడతాడు, కండలు చూపెడతాడు.
అది డిఫరెన్స్. బయటికి భయంకరంగా బాగా కనపడతారు కానీ ఇంటర్నల్గా అనేది వాళ్ళకు డ్యామేజ్ అయిపోతుంది అనమాట. హార్ట్ డిసీజెస్, లివర్ డిసీజెస్, అన్ని డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి వాళ్ళకి. అది వాళ్ళకు తెలియదు కొంతమందికి, కొంతమంది తెలిసి తీసుకుంటారు, కొంతమంది తెలియకుండా కూడా తీసుకుంటారు.
కానీ అది తప్పు, అది చాలా తప్పు, అది లేక
చాలా తప్పది. వాళ్ళకు కొంతమందికి నాలెడ్జ్ లేక, కొంతమంది నాలెడ్జ్ లేక, కొంతమంది ఓపిక లేక, తొందరగా బాడీ పెంచాలి, తొందరగా నేను ఇది చేయాలి, సినిమాల ప్రభావము, ఆ బాడీ బిల్డర్ ఈ బాడీ బిల్డర్ల ప్రభావంతో వాళ్ళు యూత్ చెడిపోతున్నారు అనమాట.
ఓపిక లేక చెడిపోతుంది.
న్యాచురల్ బాడీ బిల్డింగ్లో వాళ్ళకి నాలెడ్జ్ లేక.
ఇంకోటి విషయం అండి, న్యాచురల్ చేస్తారు కదా మీరు న్యాచురల్గా, అప్పుడు ఏమైనా ఫుడ్ ఏం తీసుకుంటారండి మీరు?
అవును సార్, ఫుడ్ డైట్ మంచిగా తీసుకోవాలి సార్. ఫస్ట్ డైట్ మంచి ప్రోటీన్ సోర్స్ ఎక్కువ ఉండాలి, బాగా కార్బోహైడ్రేట్స్, హెల్దీ ఫ్యాట్స్ తీసుకోవాలి, దాని ప్రకారంగా తీసుకోవాలి.
ఏది ఆహారం, ఏ పదార్థం తీసుకుంటే బాగుంటుంది? అదొకటి ఫుడ్ మీరే తయారు ఇక్కడ అమ్ముతారంట అండి, బాక్స్ లాగా చేసి మీరు,
ఇప్పుడైతే లేదు సార్, ఫ్యూచర్లో పెట్టాలనే ఉంది నాకు. అవును, లేదు సార్, అది మంచి న్యూట్రి మనం తినే ఫుడ్లోనే, అవును మనం తినే ఫుడ్లోనే మంచి ఫుడ్ అనేది చూస్ చేసుకోవాలన్నమాట.
అది అది మంచి సైడ్ ఎఫెక్ట్ ఏమన్నది పెట్టేది? న్యూట్రీ కదా, మంచి న్యూట్రీనా అది?
మనం బయట కూడా దొరుకుతాయి అంత, అది మాత్రం అది మొత్తం అన్హెల్దీ ఫుడ్ అనమాట.
అన్హెల్దీ ఫుడ్
అవును, మనం చేసుకునే ఫుడ్లోనే మనం మంచి డైట్ తీసుకుంటే అది న్యాచురల్గా బాడీ పెంచవచ్చు, ఈజీగా పెంచవచ్చు. ఏమంటే టైం పడుతుంది అనమాట. న్యాచురల్ బాడీ బిల్డింగ్ టైం తీసుకుంటుంది.
టైం తీసుకో. మీరు హాజీ బాషా గారు ఏ అవార్డు తీసుకున్నారు?
నేను బెంగళూరులో సెకండ్ ప్లేస్ తీసుకున్నాను. ఇది సర్టిఫికేషన్ అనమాట బెంగళూరులో. And second medal silver medal అనమాట, సెకండ్ ప్లేస్ ఇవన్నీ సాధించాను అనమాట.
అవునండి. ఓకే ఓకే
అని ఇంకోటి రీసెంట్గా ఫిలిపీన్స్లో జరిగింది కాంపిటీషను, అక్కడ పార్టిసిపేట్ చేశాను అనమాట ఫిలిపీన్స్లో.
ఫిలిపీన్స్లో.
అవును
దీనికి చాలా కృషి పట్టుదల ఉండాలి కదండి.
అవును, చాలా వెళ్ళానండి. వరల్డ్ వైడ్ జరిగిందనమాట.
వెళ్ళా
ఇండియా నుంచి వెళ్ళాను నేను ఫిలిపీన్స్కి. అవును, వెళ్ళడానికి కూడా చాలా కృషి చేశాను అనమాట.
మీ త మీ ఇంట్లో కూడా సంతోషించారు, ఇన్ని అవార్డులు వచ్చినాయని మీ పేరెంట్స్ సంతోషించారు, నా కొడుకు ఇంత సంప పేరు ప్రఖ్యాతులు గాంచినాడని, ఇంకా వెళ్ళాలని.
చాలా సంతోషించారండి. అవును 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 అవును, ఇంకా ఇంకా వెళ్ళాలని, అవును చాలా కృషి చేస్తాను ఇంకా.
మంచి కంగ్రాచులేషన్.
Thank you sir.
ఈ రంగా అభివృద్ధి చేయాలని మనం బయట జిమ్లకి మీ ఇక్కడ ట్రైనింగ్కి ఏం వ్యత్యాసం ఉంది?
అంటే నా జిమ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టెరాయిడ్స్కి అసలు తావే లేదు లేదు ఎందుకంటే ఫుల్ ఆఫ్ నాలెడ్జ్ ఉంది కాబట్టి నాకు బాడీ బిల్డింగ్ మీద.
తావలేదు. రైట్. అవును, బాడీ బిల్డింగ్ మీద
న్యాచురల్ బాడీ బిల్డింగ్ అచీవ్ చేయొచ్చు అనేది నేను చూసి చేపించాను అనమాట.
చేపించారు.
చేసి చూపించాను నేను.
అవునండి.
న్యాచురల్ బాడీ బిల్డింగ్ కూడా వెళ్ళొచ్చు, కాంపిటీషన్కి వెళ్ళొచ్చు, అవార్డ్స్ తీసుకోవచ్చు అనేది చేసి చూపెట్టాను నేను.
అవునండి.
అందుకనమాట నేను సర్టిఫైడ్ ట్రైనర్ని నేను.
లే న్యాచురల్కి సర్టిఫికేట్ దానికి ఒక సపరేట్ ఉంది, కోర్స్ ఉంటుంది.
అవును, ఉంది, కోర్స్ ఉంటుంది, దానికి కోర్స్ చేయాల్సి వస్తుంది, దానికి ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది, సర్టిఫికేషన్ కూడా రావాల్సి వస్తుంది.
వెరీ గుడ్. అది ఉంటేనే మీకు న్యాచురల్ ఉంటేనే సర్టిఫికేట్ ఇస్తారు.
అవును, న్యాచురల్ సర్టిఫికేట్ వచ్చి దాని ద్వారా నేను బాడీ బిల్డ్ చేసి న్యాచురల్గా కూడా సాధించవచ్చు అనేది ప్రూవ్ చేశాను అనమాట సార్.
ప్రూఫ్ చేసిన గారు చిన్న క్వశ్చను, ఇప్పుడు ఉండే జ పిల్లలు చెడు అలవాట్లు అవుతున్నారు, మద్యము, గుట్కాలు, ఈ పాన్ పరాకులు తిని చాలామంది మన చాలామంది పిల్లలు చెడిపోతున్నారు.
అవును,
అలాంటి పిల్లలకి మీరు ఏమన్నా వాళ్ళకు ఫ్రీ ఏదన్నా కోచింగ్ ఏమన్నా ఇవ్వగలరా మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుట్కా అవి అన్నారు కదా, అవి కాకుండా మామూలుగా ఇప్పుడు జనరేషన్ కూడా యూత్, ముసలి పిల్లలు అని కాకుండా తినే ఫుడ్లోనే చాలా పాయిజన్ తింటున్నారు.
తింటున్నారు,
అవును, బయట చాక్లెట్స్ అని, కుర్కురేస్ అని, అవి ఇవి అని తినే ఫుడ్లోనే చాలా కల్తీ తింటున్నారు అనమాట. గుట్కా, సిగరెట్లు అవే అని కాకుండా మనం తినే ఫుడ్లోనే మనం మంచి ఫుడ్ని చూజ్ చేసుకొని తినాలి.
చేసుకో
అవును, అలా తింటే హెల్తీగా ఉంటారనమాట.
హెల్తీగా ఉంటారు.
మెయిన్ అది
ఇప్పుడు ఇప్పుడు వచ్చే జనరేషన్ మీరు ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? మీరు చిన్నప్పటి నుంచి మీరు ఎంత కష్టపడినారు దీనికి, ఎంత మీరు ఇంత ఇంత అవార్డు తేవాలంటే మాటలు చిన్న మాటలు కాదు అది.
సందేశం. అవును సార్, అవును సార్,
నాకే ఆశ్చర్యంగా అవుతుంది ఆ మాట చూస్తుంటేనే. అవి నేను న్యాచురల్ ఫుడ్ చేసి మీరు ఇంత అవార్డు తెచ్చినారంటే అది గ్రేట్ అది.
thank you sir. అవును సార్,
అందుకోసం ఇప్పుడు ఉండే జనరేషన్కి పిల్లలకి మీరు ఏమైనా సందేహం ఇవ్వగలుగుతున్నారు
నా సందేహం ఒకటే సార్, యూత్ స్టెరాయిడ్స్కి అసలు లోన్ కాకూడదు, న్యాచురల్గానే అచీవ్ చేయాలి.
చెప్పండి. చేయ
ఫిట్నెస్ అంటే బాడీ బిల్డింగ్ ఏ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఫిట్గా బతకడానికి న్యాచురల్గా ట్రై చేయొచ్చు, ట్రై చేసి బాడీ పెంచవచ్చు, ఫిట్గా ఉండొచ్చు.
చేయ చేయ
అది నా సందేశం.
సందేశం.
డ్రగ్స్కి వెళ్ళి అసలు కన్ను ఎత్తి కూడా చూడకూడదు, అది నా గోల్ అనమాట.
ఆ డ్రగ్స్ అంటే ఇంజక్షన్స్ వాడతారండి
ఇంజక్షన్స్ తప్పకుండా వేసుకుంటారు సార్ వాళ్ళు. అవును,
ఇక్కడ అమ్ముతారా అవి? అంటే దానికి ఇప్పుడు గవర్నమెంట్ దానికి బ్యాన్ చేయొచ్చు కదా మీ
చాలా మెడికల్ స్టోర్లో కూడా చాలా అమ్ముతారు. బ్యాన్ చేయదు సార్, అది బ్యాన్ చేయదు. వాళ్ళది సపరేట్ ఆర్గనైజేషన్లు ఉంటాయి, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి కదా, ఇప్పుడు మొత్తం డబ్బుల మీదనే నడుస్తుంది.
వాళ్ళ. అవునులేండి,
డ్రగ్ మాఫియా కూడా అది అది వేరే విషయం, దాని గురించి మనం మాట్లాడితే వేరే పెద్ద ఇష్యూ అవుతుంది.
అది వేరే వద్దులేండి.
డ్రగ్స్ కామన్ అంటే నైంటీ పర్సెంట్ బాడీ బిల్డింగ్లో అదే నడుస్తుంది సార్.
నడుస్తుంది.
అవును, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఒక ten percent five five percent members natural ఫీల్డ్లో వెళ్తారు, కానీ నైంటీ పర్సెంట్ స్టెరాయిడ్ మీదే వెళ్తారు.
ఉమ్. ఉమ్.
నా గోల్ అదే సార్.
జీ.
నా యువతకి సందేశం ఏమంటే యువత నాలెడ్జ్ నాలెడ్జ్ పెంచుకోవాలి ఫస్ట్.
ఉమ్. ఉమ్.
నాలెడ్జ్ పెంచుకొని దాని ద్వారా ఫిట్నెస్ని మెయింటైన్ చేయొచ్చు, అంతే అంతే.
ఉమ్.
ఫిట్నెస్ కోసము స్టెరాయిడ్స్ అని అది ఇదేని యూట్యూబ్లో దాంట్లో దీంట్లో అన్నీ చూసి అంతా లైఫ్ స్పాయిల్ చేసుకుంటారు చాలామంది.
ఉమ్. ఉమ్.
టీనే టీనేజ్ నుంచే చాలామంది స్టెరాయిడ్స్ యూజ్ చేసి స్పాయిల్ అయిన లైఫ్ చాలా ఉన్నాయి.
ఉమ్.
అవును, చూస్తున్నాం కూడా మనం లైఫ్లో.
ఉమ్. అది చాలా డేంజర్ విషయం అది.
ఇది చాలా డేంజర్ సార్ అసలు.
ఉమ్.
సైడ్ ఎఫెక్ట్స్ హండ్రెడ్కి two hundred percent side effects వస్తాయి.
Side effect.
అవును, నేను అదే చెప్పేది ప్రతి యువతకు, నా జిమ్లో వచ్చే ప్రతి స్టూడెంట్స్కి అదే చెప్తాను నేను, న్యాచురల్గా కూడా అచీవ్ చేయొచ్చు ఫిట్నెస్ని, అదే మెయింటైన్ చేయండి మీరు అని.
ఉమ్. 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 హాజీబా సార్, మీరు ఇప్పుడు ఇక్కడ అంతా పెట్టారు కదా ఎక్విప్మెంట్, మీరు ఏమైనా గవర్నమెంట్ తరపు నుంచి ఏదైనా మీకు ఏమన్నా ఇంకా మీరు అభివృద్ధి చేయాలంటే ఏమైనా గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫండ్స్ కానీ మీకు ఏమన్నా?
అవును సార్, అర్థమైంది సార్. మామూలుగా ఇది జిమ్ పెట్టడం అంటే మా నాన్నగారి పొలం ఉన్నది, అది అమ్మి నేను జిమ్ పెట్టాను అనమాట.
ఆ,
వాళ్ళ కృషితో నేను వాళ్ళ సహకారంతో పెట్టాను.
ఆ,
తర్వాత నేను కాంపిటీషన్కి వెళ్ళాలంటే రీసెంట్గా శిల్పా సార్ నాకు సహకారం చేశారు.
ఆ, మన M L A Nandyal M L A గారు.
M L A Nandyal M L A sir Shilpa Mohan Reddy sir సహకారం చేశారు ఫిలిపీన్స్కి వెళ్ళడానికి.
ఆ, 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 ఆ,
అని అక్కడ ప్లేస్ రాలేదు, వాళ్ళ సహకారం వృధా పోకూడదని మళ్ళీ వేరే కాంపిటీషన్కి వెళ్తున్నాను నేను.
ఉమ్, ఉమ్,
వెళ్ళి వాళ్ళ పేరు నిలబెట్టాలని, వాళ్ళ సహకారం వృధా పోకూడదని నేను వెయిట్ చేస్తున్నాను అనమాట.
ఉమ్. వెయిట్ చేస్తున్నారు.
అవును,
ఇప్పుడు ఎవరి సహకారం ఏం లేదు, మీరు ఓన్లు మీ నాన్న పొలం అమ్మేసి పట్టుదలతో దీనిలో కృషి సాధించాలని చేశారు.
సహకారం ఓన్గా జిమ్ జిమ్ పెట్టడం అయితే ఓన్గా సార్ పెట్టాను సార్ నేను. అవును సార్, పెట్టాను. ఇదే ప్యాషన్తో దీని మీదనే ఉండాలని మొత్తం లైఫ్ మొత్తం.
Very very good, very good Haji Basha గారు. మీరు ఇంత మీ అదే ఒకటి మీ తల్లిదండ్రులుగా మీకు ఇంట్రెస్ట్ చూపెట్టినారు, సపోర్ట్ చేసినారు.
Thank you sir. సపోర్ట్ చేశారు సార్. అవును, సపోర్ట్ చేశారు సార్.
ఇది మామూలు విషయం కాదు.
అవును సార్, చాలామంది చేయరు సార్.
పిల్లవాడికి చేయరు
జిమ్ అంటే ఏదో టైంపాస్గా ఆడుకోవడానికి వెళ్తున్నారు అనుకుంటారు, కానీ కొంచెం బ్రీత్గా డీప్గా ఆలోచిస్తే.
అనుకుంటారు. అదొకటి ఇప్పుడు జిమ్ములు ఉన్నాయి కానీ బిజినెస్ చేసుకుంటారు మీరు, ఏమైనా డ్రగ్స్ అన్నారు కదా మీరు, అది ఇంజక్షన్ వేసుకుని అది చేస్తున్నారు కాబట్టి ఇది మటుకు మీరు న్యాచురల్తో చేస్తున్నారు కాబట్టి మీకు మంచి భవిష్యత్తు ఉంది, మంచి టాలెంట్ ఉంది.
అవును సార్, బిజినెస్. అవును సార్, నాకు అదే business, money is temporary sir. అవును అవును సార్, అదే sir.
చిన్న వయసులోనే మీరు ఇంత అవార్డు తేవడం మంచి అది ఒక చా ఇప్పుడు మీరు పొలం అమ్మి చేసినారంటారు, అది ఎంత అమ్మినారండి?
thank you sir. One acre ఉంటే అమ్మేసాను సార్, ఉన్న మొత్తం
అమ్మింటే ఎంత వచ్చింది అమౌంట్?
అమ్మింటే పద్దెనిమిది లక్షలు వచ్చింది.
పద్దెనిమిది లక్షలు.
అవును సార్,
పద్దెనిమిది లక్షలతో మీరు జిమ్ పెట్టేసినారు.
జిమ్ పెట్టేశాను అనమాట. అవును,
అంటే గవర్నమెంట్ ఎవరన్నా మీ
గవర్నమెంట్ తరఫు నుంచి ఎలాంటి సపోర్ట్ లేదు సార్, మా ఓన్గా పెట్టాను జిమ్. ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్లో కాంపిటీషన్లకి వెళ్ళాలని, దేశానికి మంచి పేరు తీసుకోవాలని, దానికోసం నాకు గవర్నమెంట్ తరపు నుంచి సపోర్టు అండ్ స్పాన్సర్షిప్ ఉంటే మంచిగా ఉంటుందని నా ఉద్దేశం.
నాలాంటి వాళ్ళని కూడా ఇంకా నా స్టూడెంట్స్ ఉన్నారు చాలామంది వెళ్ళడానికి, వాళ్ళని కూడా తయారు చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు ఎంత బ్యాచ్లు తయారు చేస్తున్నారండి మీరు?
దగ్గర దగ్గర ఒక ఎనిమిది తొమ్మిది మంది ఉన్నారు సార్.
బ్యాచ్లు
అవును సార్, వాళ్ళ బ్యాచ్ని మొత్తం తయారు చేస్తున్నాను. న్యాచురల్ ఫీల్డ్లోనే, న్యాచురల్ బాడీ బిల్డింగ్లోనే మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని నేను వాళ్ళని కూడా తయారు చేస్తున్నాను అనమాట.
ఎవరన్నా ఉంటే మీరు స్పాన్సర్ చేస్తే మీరు మళ్ళీ వాళ్ళకి పంపడానికి వీలు
అవును సార్, పంపడానికి నేను ఇంకో వాళ్ళు ఒక వే పడుతుంది సార్.
వీలు
నేను ఒక వెళ్తున్నానంటే నా తరపు నుంచి ఇంకా మన ఇండియా నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నంద్యాల నుంచి బాయ్స్ కూడా తయారవుతారు.
అది ఖర్చు ఎంత వస్తుందండి ఒక పం మీకు?
ఒక ఇంటర్నేషనల్ కాంపిటీషన్కి వెళ్ళాలంటే దగ్గర దగ్గర ఒకటి నుంచి రెండు లక్షల దాకా వస్తుంది సార్.
రైట్.
అవును, మన ట్రావెలింగ్ ఛార్జెస్, అక్కడ వీసా, డైట్, ప్రోటీన్ అనేది దానికి తగ్గట్టుగా మొత్తం తీసుకోవాల్సి వస్తుంది అట్లా సార్.
అంటే మీరు ఎవరైనా దాతలు ఉంటే మీరు మీరు స్పాన్సర్ స్పాన్సర్ చేస్తే మీరు ఇంకా చాలా చేసుకోవాలని నా
అవును సార్, స్పాన్సర్షిప్ కోసము నేను అవును సార్ చూస్తుంటాను అనమాట. గవర్నమెంట్ తరపు నుంచి సపోర్టు అండ్ స్పాన్సర్షిప్ ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే నాకు కొంచెం ఈజీగా వెళ్ళొచ్చు సార్. ఈజీగా నా అంటే నేను కష్టపడుతున్నాను కదా ఇంతగా దేశానికి మంచి పేరు తీసుకురావాలా, కాంపిటీషన్కి వెళ్ళాలని నాకు ఒక ఈజీ వే అనేది ఏర్పడుతుంది అనమాట, సపోర్ట్ ఉంటే.
సపోర్ట్.
అవును
భాష గారు, మీ ఉత్సాహం చూస్తుంటే నాకు చాలా ఆనందం కలుగుతుంది.
సార్. సార్
కానీ మీరు ఇప్పుడు ఈ బాడీ మీరు చేశారు కదా, దీనికి ఎంత ఖర్చు వస్తుంది ఇప్పుడు మామూలుగా మధ్యతరగతి వాళ్ళు రావాలన్నా కానీ?
అవును సార్. మామూలుగా డైట్ చాలా important sir. Natural body building సరే, బాడీ బిల్డింగ్ మొత్తం డైట్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. నాకు యావరేజ్గా చూసుకున్న నెలకు పదహైదు నుంచి ఇరవై వేల దాకా డైట్కే వెళ్ళిపోతుంది సార్ నాకు.
ఖర్చు
డైలీ చికెను, ఎగ్స్, ప్రోటీన్స్ అన్నీ వాడాల్సి వస్తుంది సార్. దానికి డైట్ అంత మంచిగా తీసుకోవాల్సి వస్తుంది. అంత బాడీ ఫిజిక్ మెయింటైన్ చేయాలంటే డైట్ కూడా అంత మంచిగా తీసుకోవాల్సి వస్తుంది. అందుకు నెలకు యావరేజ్గా పదహైదు నుంచి ఇరవై వేల దాకా వస్తుంది సార్ నాకు. అలా గవర్నమెంట్ నేను జస్ట్ మిడిల్ క్లాస్ కాబట్టి కొంచెం జిమ్ రన్ అవుతుంది కాబట్టి తీసుకోగలుగుతున్నాను. మిడిల్ క్లాస్ వాళ్ళైతే కొంచెం కష్టపడాల్సి వస్తుంది, నాకు కూడా కష్టం అవుతుంది. ఇంకా గవర్నమెంట్ తరపు నుంచి నాకు సపోర్ట్ వస్తే నాకు ఈజీగా ఉంటుంది అనమాట మెయింటైన్ చేసుకో.
మిడిల్ క్యాస్ట్ వాళ్ళకి గవర్నమెంట్ కూడా హెల్ప్ చేయాలంటారు మీరు, సపోర్ట్ చేయాలా,
అవును సార్, సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తే నాకు ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్కి వెళ్ళడానికి చాలా సులువుగా ఉంటుంది.
సులువు అవుతుంది.
అవును
అదే మీరు
అవును సార్, గవర్నమెంట్ తరపు నుంచి చా మెయిన్ స్పాన్సర్షిప్ కోరుకుంటున్నాను సార్ నేను.
మెయిన్ మెయిన్
అవును, ప్రభుత్వం తరపు నుంచి నాకు స్పాన్సర్షిప్ దొరికితే ఇలా ఇండియాకి, మన ఆంధ్రప్రదేశ్కి చాలా మంచి పేరు తీసుకురావాలని నాకు చాలా కోరిక ఉంది సార్.
రైట్
ఏమంటే ఫైనాన్షియల్ వల్ల నేను కొంచెం వెనుకడుగు వేస్తున్నాను తప్ప ఆశ చాలా ఉంది సార్.
నేను.